హలో అండి, ఈరోజు అయితే మనం vegpulao చేసుకుంటున్నాము. సో vegpulao చేసుకోవడానికి ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 3 to 4 tablespoon oil add చేసుకోండి. ఇక్కడ నేను ముందే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకొని తర్వాత బిర్యానీ మసాలా యాడ్ చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఉడకబెట్టిన బఠానీ తీసుకొని యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను పెద్దగా కట్ చేసుకున్న ఆలు యాడ్ చేశాను. సో ఆలు కొంచెం బాగా మగ్గాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. సో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ క్యారెట్ యాడ్ చేసుకుంటున్నా. అలాగే చిన్నగా చాప్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని బాగా కలపండి, సో అడుగంటకుండా. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక నేను చిన్నగా కట్ చేసుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి ఇప్పుడు అన్నీ మగ్గే వరకు బాగా కలుపుకొని 5 మినిట్స్ మూత పెట్టి వదిలేయండి అలా. ఇవి బాగా మగ్గిన తర్వాత మీకు తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి కలపండి. తర్వాత ఇక్కడ నేను 1 అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. రైస్ యాడ్ చేసిన తర్వాత ఉండలు లేకుండా కొంచెం కలిపి తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని అలా 15 to 20 minutes వదిలేయండి. సో ఇంకా మన పులావ్ రెడీ. ఆహా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. దీంట్లోకి నేను మిర్చికా సాలన్ చేశాను. మిర్చికా సాలన్ అయితే నేను వీడియోలో చూపించలేదు, బట్ మిర్చికా సాలన్ అండ్ vegpulao combination అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చింది నాకైతే. సో తింటూ ఉంటే తినాలనిపించింది. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thanks for watching.